Fourth estate news వార్తలకి స్వాగతం. రేపు అనగా ఇరవై ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పాలకొండ నియోజకవర్గంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు ఫిజికల్ డైరెక్టర్ శైలు పద్మరాజు సోమవారం సాయంత్రం పత్రికా మీడియా మిత్రులకు ప్రకటన విడుదల చేశారు. అన్ని దానాల కంటే రక్తదానం మహాదానం. తలసేమియా, సిఫిలిస్, ఎనీమియా మరియు అత్యవసర పరిస్థితుల్లో మనం చేసే మోటివేట్ చేసి చేయించి రక్తం వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలిపారు. ఇతర వివరాల కొరకు number nine one eight two double zero five zero one eight సంప్రదించవలసిందిగా ఈ సందర్భంగా కోరారు.
నమస్కారం, నా పేరు శైల పద్మరాజు. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. మనం చేసే రక్తదానం నలుగురికి ప్రాణదానం. పార్వతీపురం మన్యం జిల్లా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్న ఉద్యోగులు అందరూ వారి ఆధ్వర్యంలో Indian Red Cross Blood Bank సహకారంతో మెగా రక్తదాన శిబిరం తేదీ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ పాలకొండ ఆవరణంలో నిర్వహింపబడుతుంది. కావున అందరూ ఉద్యోగులతో పాటు గతంలో రక్తదానం చేసిన మన ప్రాంతవాసులు, అలాగే నా పూర్వ విద్యార్థులు, వీరఘట్టం, పాలకొండ, పార్వతీపురం రక్తదాతలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Thank you.